నిజంగా చెప్పాలంటే ఆయన కనుక తీసుకోపోయి ఉంటే కనుక మేము అసలు మా మీద మేమే అసలు పొత్తు వదిలేసుకున్నాం మేమైతే సో మేము పెట్టగానే మెసేజ్ పెట్టి అండ్ వీడియో పెట్టగానే మటుకు ఆయన వెంటనే రెస్పాన్స్ అయ్యి విత్ ప్రతి హాఫ్ అన్ అవర్కి హాఫ్ అన్ అవర్కి మాకు కాల్ చేసి మీరు టెన్షన్ పడకండి మీరు రూమ్లోనే ఉండండి మీకు ఎటువంటి ఏ విధమైన సహాయం చేయాలని మేము రెడీగా ఉన్నాము మేము చేస్తున్నాము అని టూ బాగా కేర్ తీసుకున్నారు సో హెడ్స్ ఆఫ్ ఫర్ యూ హార్ట్ఫుల్గా చెప్తున్నాం మేమైతే ఆ విషయంలో అలాంటి ఆయన దొరకడం మా అదృష్టం నిజంగా అంటే మేము ఓటేసింది దీనికేనండి గవర్నమెంట్ కమిట్మెంట్ అనేది ఏంటో చూపించారు నిజంగా గవర్నమెంట్ కానీ సీరియస్గా కమిట్మెంట్ తీసుకుంటే వాళ్ళు ఎలా ఎలా చేయొచ్చు ఏం చేయొచ్చు ఎంత బాగా చేయొచ్చు అని చూపించారు ఎస్పెషలీ యంగ్ లీడర్ లైక్ నా నారా లోకేష్ గారు అంత మొత్తం టెక్నాలజీని వాడి ఎప్పటికప్పుడు కంప్లీట్ వీడియో కాల్స్ అందరితో వీడియో కాల్స్ మాట్లాడి కంప్లీట్గా ఎక్కడికక్కడ అక్కడ అందరినీ ఎవరికి పడకుండా అందరూ జాగ్రత్తగా ఉండండి మేము హండ్రెడ్ మీకు ఏదో ఒకటి ఏర్పాటు చేస్తాం ఏర్పాటు చేసే వరకు మీరు జాగ్రత్తగా ఉండండి అని చెప్పి అప్పటి నుంచి వీళ్ళు ఎక్కడ ఎక్కడున్నారు ఏ హోటల్లో ఉన్నారు వీళ్ళు ఫుడ్ ఏర్పాట్స్ కానీ అన్ని అన్ని మొత్తం శుభ్రంగా చూసి ఎయిర్పోర్ట్ ఇలా జాగ్రత్తగా రీచ్ అయిన తర్వాత ఎయిర్పోర్ట్ నుంచి చెకింగ్ అయిన తర్వాత ఇమీడియట్గా డైరెక్ట్గా కాట్మండు టు వైజాగ్ డైరెక్ట్ ఫ్లైట్ టూ అవర్స్లో లేదనుకుంటే బస్సులో చాలా దూరం వెళ్ళి బోర్డర్ తాకెళ్ళి అక్కడ వేరే ట్రైన్ ఎక్కి రావాల్సింది అలాంటిది వితిన్ నో టైం ఒక స్పెషల్ ఫ్లైట్ అరేంజ్ చేసి తీసుకురావడం అనేది మామూలు విషయం కాదు అది హ్యాడ్స్ ఆఫ్ టు నారా లోకేష్ గారు అంత అంత మొత్తం ఆయన కంప్లీట్ మిగతా పనులన్నీ మానుకొని దీని గురించే కూర్చొని అంత సమయం కేటాయించడం కూడా నిజంగా మేము అదృష్టంగా భావిస్తున్నాం చెప్పిన నిమిషంలో మాకు అన్ని అరేంజ్మెంట్ చేసేసారు చెప్పిన నిమిషంలో అన్ని అరేంజ్మెంట్ చేసేశారు ఎవరు లోకేష్ గారు ఇంకా ఆయన మాట్లాడినాక మా ధైర్యం వచ్చింది అంత ముందు మాకు ఏం ధైర్యం లేదు అసలు ఎలా వెళ్తాము ఎలా ఉంటావో మాకే అర్థం కాలేదు చెప్పండి మాకు చాలా ధైర్యంగా ఉందండి బాగా హ్యాపీగా వచ్చేసాము ఆయన తీసుకొచ్చారు బాగుంది బాగా చేశారు లోకేష్ గారికి థ్యాంక్స్ చెప్తున్నాం అందరూ హ్యాపీ వాళ్ళు మా బస్సుకే అటాక్ చేశారు రాళ్ళు ఆ రాళ్ళు అటాక్ చేయడం వల్ల మేము భయపడిపోయాం తర్వాత తను మాకు తెలిసిన ఉంటే త వాళ్ళ అక్కగారు ఉంటే మాట్లాడిచ్చి లైన్ చేసింది మీరు మా భయపడొద్దు నేను అన్ని ఏర్పాట్లు చేస్తానని చెప్పారు ఆయన చెప్పిన విధంగా చేశారు బాగుంది అంతా హ్యాపీ ఎంప్లాయీస్ అండి మేము పది రోజులు నేపాల్ అంతా ట్రిప్ వేసుకున్నాము నేపాల్ వెళ్ళొద్దామని అన్ని ప్లేసెస్ మేము ట్రావెల్ ద్వారా బుక్ చేసుకుని వెళ్ళాము బట్ వెళ్ళేటప్పుడు వైఆర్ రోడ్ బై రోడ్ వెళ్ళాము సోనాలి నుంచి గోరఖ్పూర్ సోనాలి భైరవ్ ఆ ప్లేస్ నుంచి అలా వెళ్ళాము ఫస్ట్ లుంబిని చూసాము లుంబిని తర్వాత మీరు వెంటూ ముక్ ముక్తి మేము పోక్రా పోక్రా అనే ప్లేస్ లో మేము ఆగాం పోఖ్రా అనే సిటీలో పోక్రా సిటీ నుంచి మేము ముక్తినాథ్ వెళ్ళి వెళ్లి రావాలనమాట సో ముక్తినాథ్కి లగేజ్ అంతా తీసుకెళ్లలేమని సిటీలో ఉన్న హోటల్లోనే మా లగేజ్ అంతా వదిలేసి ఓన్లీ టూ పేర్స్ ఆఫ్ డ్రెస్సెస్ అవి పట్టుకుని మేము ముక్తినాథ్ నాథ్ వెళ్లాము ముక్తి దర్శనం అయ్యి మేము వెనక్కి వచ్చేస్తున్నప్పుడు వచ్చి వస్తున్నప్పుడు మేము ఇంకా పోక్రా సిటీ ఎంటర్ అవ్వక ముందే మాకు మా డ్రైవర్ మేము ఏ డ్రైవర్ తో మేము ఇండియా నుంచి వెళ్లాము ఆ డ్రైవర్ మాకు ఫోన్ చేసి మీ హోటల్ దగ్గరికి రాకండి చుట్టుపక్కల చాలా దారుణంగా ఉంది పరిస్థితి హోటల్ కాల్ చేశారు అని చెప్పారు మేము యాక్చువల్లీ మేము నిజమని అనుకోలేదు నమ్మలేదు మేము టోటల్ని ఎవరు కాల్స్తారని అనుకున్నాం కానీ మేము దిగేసరికి మేము వచ్చి మా వ్యాన్ మేము ఊర్లోకి ఇలా ఎంటర్ అయ్యాము మేము ఏదైతే ముక్తి నాథ్ వెళ్ళిన వ్యాన్ మా వ్యాన్ ఆపేశారండి రోడ్డు తోవంతా మొత్తం కాల్పులు జరుగుతున్నాయి అంటే చాలా కాల్పులు జరిగాయి గవర్నమెంట్ ఆఫీసర్స్ అవన్నీ కాల్చడం మేము చూసాం ప్రత్యక్షంగా హోకల్ సిటీలో అది చూసి మా మా డ్రైవర్ చాలా చాకచక్యంగా సందుల్లోకి తీసుకెళ్లి ఒక చందులో పెట్టి మమ్మల్ని నిలబెట్టాడండి అయినా సరే ఆ దగ్గరికి కూడా పిల్లలు వచ్చిస్తారండి ఫుల్ వెహికల్స్ టూ వీలర్స్ తో వచ్చి మా వెహికల్ మీద కూడా కొట్టారండి వాళ్ళు కొట్టి అడిగితే లక్కీగా మా డ్రైవర్ నేపాలి అవడం వల్ల వాళ్ళ భాషలో వాళ్ళకి చెప్పారు ఇండియన్స్ టూరిస్ట్ వీళ్ళు అక్కడ చెప్పడం వల్ల వాళ్ళు నెమ్మదిగా వెళ్లిపోయారు వెళ్ళిపోయారు ఆ రోడ్డు మీద నుంచి మేము టూ అవర్స్ అక్కడ ఉండిపోయి ఆ తర్వాత నెమ్మదిగా మా హోటల్ చుట్టుపక్కలకి వెళ్దామని హోటల్ వెనకతారని వెళ్తే ఇంకా మంటలు వస్తున్నాయి హోటల్ అంతా మంటలు వస్తున్నాయి మా లగేజ్ అంతా కాలిపోయిందని తెలుసు మేము అక్కడ ఉంచుకున్నాం మేము పన్నెండు లగేజెస్ ఉంచుకున్నాం పన్నెండు లగేజెస్ ఎందుకంటే టెన్ డేస్ ట్రిప్ కాబట్టి లగేజ్ ఉంటుంది ఆ లగేజ్ కూడా కాలిపోయింది అండ్ అక్కడ సిలిండర్ కూడా ఆల్రెడీ కా చేసి అంటే అంటించి ఉంచేసి సో దాంతో మేము లోపలికి వెళ్ళడానికి కూడా మాకు ధైర్యం చాలేదు లాప్ సైలో చేసే పరిస్థితి కూడా లేదు సో అక్కడి నుంచి మేము ఏం చేయాలో మాకు బిక్తోచు స్టేజ్ లో ఉన్నాం ఆ టైమింగ్లో బోటు పేర్ అప్పుడు ఈ డ్రైవర్ మా డ్రైవర్ని కూడా మా ముందు మేము ఇండియా నుంచి తీసుకెళ్లిన డ్రైవర్ని కూడా కొట్టారండి ఆ వెహికల్ని కూడా డ్యామేజ్ చేసారు అతనికి బాగా కొట్టేశారు కుండీలతో కొట్టేశారు అండి ఆయన కూడా కొంచెం దెబ్బలు తిన్నాడు మొత్తానికి ఎలా అయితేనే ఇంకొక హోటల్ ఇంకో హోటల్ తీసుకెళ్లాలని మా ట్రావెలర్ అరేంజ్ చేసినా ఆ హోటల్ రోడ్డు కూడా మొత్తం బ్లాక్లు అయిపోయాయని అప్పుడు మా డ్రైవర్ కలిసి ఇంకో హోటల్కి తీసుకెళ్లారండి ఆ హోటల్ చాలా బాగుంది వాళ్ళు చాలా మర్యాదగా చూశారు మమ్మల్ని లక్కీగా మేము ఆ హోటల్లో ఉండగలిచాము ఎందుకంటే ఆ హోటల్ జస్ట్ మంది బిఫోరే ఓపెన్ అయిందంట కొత్త హోటల్ అండి సో ఇంకా అక్కడ ఎక్కువ మంది లేరు కాబట్టి మాకు రూమ్ ఇవ్వగలిచే వాళ్ళు మేము లోపల ఉండగలిచాము అక్కడే ఉన్నాము నేను అయితే అక్కడ వెళ్ళిన వెంటనే మేము ఫస్ట్ చేసిన పని ఇండియన్ ఎంబసీ మా వాళ్ళు ఎవరో స్క్రోల్ అవుతున్న ఇండియన్ ఎంబసీ నెంబర్ పెడితే గా అక్కడ ఇండియన్ ఎంబసీకి కాల్ చేశామండి వాళ్ళు మీరు ఎక్కడ సేఫ్గా ఉన్నారో అక్కడే ఉండండి కాట్మండూ రాకండి అని చెప్పారండి కాట్మండూ రాకండి అని చెప్పారు సో మేము కాట్మండు వెళ్ళాం మేము ఇక్కడే ఉండిపోతాం అని చెప్పి అక్కడే ఉంటామన్నాం పోకదాలోనే ఉండిపోయాము అయితే పోకదాలో ఉన్న తర్వాత అక్కడి నుంచి మన్నాడు పొద్దున్న నేను లోకేష్ గారు అంటే ఈ లోపు మనకి ఆర్టీజీఎస్ వాళ్ళు చేశారండి ఎన్ఆర్టీ వాళ్ళు చేశారండి వీళ్ళందరూ ఫోన్లు చేస్తూనే ఉన్నారండి ఆ తర్వాత ఏపీ భవన్ ఢిల్లీ నుంచి కూడా ఫోన్లు వస్తూనే ఉన్నాయి మా కంటిన్యూస్గా అండ్ అట్ మార్నింగ్ టెన్ థర్టీ ఆల్సో సార్ లోకేష్ సార్తో వీడియో కాల్లో జాయిన్ అవ జూమ్ జాయిన్ అవ్వమని కూడా మాకు మెసేజ్ వచ్చింది నేను జాయిన్ అయ్యాము అందుకే ఆయనతో ఆయనతో మాట్లాడిన తర్వాత నాకు ధైర్యం కూడా వచ్చింది ఆయన ఎంత జాగ్రత్తలు చెప్పారంటే ఫోన్ ఛార్జింగ్ పెట్టుకోండి మీకు ఎప్పుడు ప్రతి రెండు గంటలకి మీకు అప్డేట్ వస్తుంది సో మీకు జాగ్రత్తగా ఉండండి మీరు అసలు అక్కడి నుంచి మేము ఏదో ఒక మిమ్మల్ని ఎలాగో అక్కడి నుంచి తీసుకొస్తాం అని ఆయన ఎంత ధైర్యం చెప్పారండి అలాగే మాకు నారా చంద్ర శ్రీ గౌరవనీరు చీఫ్ మినిస్టర్ నారా చంద్రబాబు నాయుడు గారి ద్వారా ఆయన ఇంతకుముందు ఆయన అడ్మినిస్ట్రేషన్ మాకు అందరికీ తెలుసు విశాఖ వాసనం ముందు మర్చిపోలేము ఎలాంటి అడ్మినిస్ట్రేషన్ మాకు తెలుసు సేమ్ అలాగే మాకు మాకు అర్థమైపోయింది అయిపోయింది మేము ఖచ్చితంగా ఇండియా హ్యాపీగా రాగలమని అర్థమైంది ఎప్పుడైతే నారా లోకేష్ గారు మాకు చెప్పారు అలాగే ఆ తర్వాత మాకు గా మాకు రామ్మోహన్ నాయుడు గారు మంత్రి రామ్మోహన్ నాయుడు గారు కూడా చాలా హెల్ప్ చేయడం జరిగింది మన ఎంపీ శ్రీ భరత్ గారు అలాగే హోమ్ మినిస్టర్ అనిత గారు ఆవిడ డైరెక్ట్గా నాతో మాట్లాడారు ఒక మహిళ ఆవిడ కూడా చక్కగా వెంటనే అమ్మ మీరు ధైర్యంగా ఉండండి అని ధైర్యం చెప్పారు అలాగే ఇక్కడ ఉన్న మొత్తం అఫీషియల్స్ అండి ముఖ్యంగా అందరూ ఆర్టీజీఎస్ గవర్నమెంట్ స్టేట్ గవర్నమెంట్ అఫీషియల్స్ అందరూ కూడా చాలా మర్యాదగా ఆఖరిలో లాస్ట్లో నిన్న రాత్రి ఫోన్ చేసిన ఏపీ భవన్ నుంచి ఒక సెక్రటరీ కమిషనర్ ఆయన ఫోన్ చేశారు క్షితిజ్ అని సార్ థ్యాంక్ యూ వెరీ మచ్ సార్ అంటే ఆయన ఒకే మాట అన్నారు దిస్ ఈజ్ అవర్ డ్యూటీ మేడం యు నీడ్ నాట్ థ్యాంక్ అల్స్ అంత అంత బాగా చెప్పగలిచే అవకాశం ఇంకెవరికి ఉండదండి ఆయన నా డ్యూటీ అన్నారండి అది చాలు మాకు అంత చాలా బాగా చూసారు ఇవాళ పొద్దున్న మేము ఇక్కడికి వచ్చే వరకు కూడా మాకు ఇక్కడ చేరే వరకు మేము ఆఖరికి లాస్ట్ ఇమ్మిగ్రేషన్ కాట్మండులో అయ్యే వరకు కూడా మా అలా ఫోన్లు వస్తూనే ఉన్నాయి సార్ మాకు ఫాలోఅప్ ఉంది ఇమిగ్రేషన్ అయ్యే వరకు కూడా వాళ్లే హెల్ప్ చేశారు మాకు అన్ని విధాల హెల్ప్ జరిగింది అలాగే మా కోసం ప్రత్యేకంగా పోక్రా నుంచి కాట్మండు రావడానికి కేవలం ఒక పది మంది గురించి ఒక చార్టెడ్ ఫ్లైట్ ఏర్పాటు చేసిన గవర్నమెంట్ ఏది ఉంటుందని నేను అనుకోండి సార్ దిస్ ఇస్ ద ఫస్ట్ టైం అంటే మేమైతే వెళ్దాం సార్ ఇదే ఫస్ట్ టైం మాకు చాలా అంటే విఆర్ సో లక్కీ అంటే అక్కడ సేవ్ అయ్యాం ఒక లక్ ఇక్కడికి రాగలగడం ఇంకో లక్ సో ఈ రావడానికి కారణమైన మన మన అడ్మినిస్ట్రేషన్ అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు ముఖ్యంగా నారా లోకేష్ బాబు గారికి అలాగే మన జగన్మోహన్ రెడ్డి గారికి అందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున మేము ధన్యవాదాలు చెప్పుకోవాలి అలాగే ఇక్కడి నుంచి ప్రతి వాళ్ళు మేము సేఫ్గా రావాలని కోరుకున్న ప్రతి ఒక్కరికి మా గురించి ఆలోచించిన ప్రతి ఒక్కరికి కూడా చెప్పింది అనేది వాళ్ళకి తెలియజేసుకోవాలండి ఇట్స్ అవర్ డ్యూటీ ఇట్స్ ఆల్సో అవర్ డ్యూటీ మూడవ తేదీన మీ అందరూ విజయనగరం నుంచి రాజేంద్రయ్య నుంచి మేము ముప్పై నాలుగు మంది సభ్యులు ఈ రోజు మేము నేపాల్ యాత్రకు బయలుదేరాము సెప్టెంబర్ మూడో తేదీన మూడో తేదీన సంతా నుంచి బయలుదేరి అక్కడికి మేము కాట్మాండు కాట్మాండు వెళ్ళడానికి పోగరలో దిగి కాట్మాండు బయలుదేరాము అక్కడ ముక్కునా దర్శనం చేసుకున్నాము కామాండ్ వెళ్ళి పశుపతినాథ ఆలయం దర్శనానికి మేము బయలుదేరి ఆ రోజు రాత్రి రావడం జరిగింది అప్పటికి మేము రాత్రి పదిన్నర పది గంటలకు మధ్యలో వచ్చాము వెంటనే తెల్లవారులేసి పశువునాథ్ దర్శనం చేసుకొని మేము శక్తిపేట దర్శనానికి వెళ్తున్న లోపల ఈ అల్లరి మోకలు జరగడం స్టార్ట్ అయ్యేవి అక్కడ మరి ప్రధానమంత్రి సోషల్ మీడియా దీని మీద అక్కడ చాలా దారుణంగా అక్కడ కాల్చి వేసి అక్కడ ప్రభుత్వం చాలా దారుణంగా అక్కడ ప్రజలు తిరగబడి చాలా పోలీస్ స్టేషన్ కాల్చి అక్కడ మొత్తం ధ్వంసం చేసి పెద్ద పెద్ద ఉండి మేము అక్కడి నుంచి పరిగెత్తుకొని మేము శక్తిపేట లోపే మా మీద కూడా దాడులు రాళ్ళు కూడా ఎక్కడక్కడ తెల్ల చెందులోకి పోయి మేము హోటల్ లో చేరుకున్నాం మరి హోటల్ యజమాని మాకు రక్షణ మాకు ఇచ్చి ఆదుకున్నారు మరి అక్కడికి కర్ఫ్యూ విధించి మరి అక్కడ పన్నెండు ఇరవై మందిని అక్కడ చంపివేసి రక్తం రక్తంతో రోడ్డు తడిచిపోయింది కా పెంకులు అన్ని కూడా వేసి మరి బయటికి వెళ్ళడానికి కూడా మార్గం లేదు మరి ఒక రోజు రోజంతా మరి మీ హోటల్లో బండిగా ఉండిపోయాం మరొకటి నాడు మరి మరి లోకేష్ బాబుకి హెల్ప్ లైన్ ద్వారా ఒక వాట్సాప్ కాల్ చేస్తే మరి బాబు వెంటనే స్పందించి మీకు ఏ క్షణమైనా మీరు మన తెలుగు వారు ఉన్నారు అక్కడ అన్నిటికీ వాకప్ చేసి ప్రతిదీ కూడా మీరు తింటున్నారా ఏం చేస్తున్నారా అనే ప్రతిదీ కూడా అడిగి తెలుసుకొని మీకు ఏం కావాలన్నా మీరు భయపడవద్దు అని చెప్పేసి ఆయన భరోసా ఇచ్చారు ఇవాళ ఈ రోజు మేము ఇక్కడ ఇక్కడ అడుగు పెట్టామంటే మరి లోకేష్ బాబు మొత్తం ఎంత ప్రాణం చేశారంటే కాదు ఈ రోజు మా పిల్లలు కానీ ఇక్కడ మా భర్తలు గాని చూసే పరిస్థితి ఇవాళ ఉంది అందరు కూడా అరవై నూట ఎనభై నాలుగు మందిని ఇవాళ ఇందుకో ఫ్లైట్ ఇచ్చి ఇవాళ వాళ్ళ కుటుంబ సురక్షితంగా పంపించారు లోకేష్ బాబుకి శతకోటి వందనాలు తెలియజేస్తున్నాము మరి ఆయన ఇవాళ ప్రతి కుటుంబానికి కూడా ఒక తండ్రిగా ఈ రోజు నిలబడ్డారు తండ్రి తగ్గ తండ్రిగా ఇవాళ పేరు సంపాదించుకొని తెలుగుదేశం పార్టీకి నడిపించి ఇవాళ ఘనత నారా లోకేష్ బాబు మా స్థానిక మా అతిథి మేడం గారు ముందు రోజు మీకు తెలియపరిచే విషయాన్ని మరి వెంటనే లోకేష్ బాబుతో మాట్లాడి మాకు వెంటనే మాకు రక్షణ కల్పించి వాళ్ళ ఒక ఫ్లైట్ ని అరేంజ్ చేసి వాళ్ళు విశాఖపట్ చేరుకున్నాం ఈ రోజు కొండపల్లి శ్రీనివాసరావు గారు అవినాళి జిల్లా కలెక్టర్ గారు ఇక్కడ ఎంఆర్ఓ గారు అందరూ కూడా అంటేనే మేడం అందరూ ఫోన్ చేసి తెలియపడితే ఇక్కడ స్థానిక పెద్దలు భరత్ గారు రామకృష్ణ గారు ఇక్కడ డిపార్ట్మెంట్ అందరూ కూడా సహకరించి మనకి అక్కడ కలిసి టల్లాడి గారు మన బేబీ నాయన్ గారు అందరూ కూడా వాళ్ళ కోఆర్డినేషన్ చేసుకొని ఇమీడియట్ గా మన ఆంధ్ర ప్రజలు అక్కడ ఉండిపోయారంటే ఒక సామాన్య కోసం అంత మంది కోసం అక్కడికి నేపాళి ప్రభుత్వానికి వచ్చి మమ్మల్ని తీసుకెళ్ళడం అంటే సామాన్యుల విషయం కాదు మరి వాళ్ళ లోకేష్ బాబు అందరూ కూడా మేము అతనికి జన్మజన్మం రుణపడి ఉంటాము అని తెలియపరుస్తున్నాం